జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అరణ్యకాండలో రావణుడు సీతను అపహరించుట అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. శూర్పణఖకు జరిగిన పరాభవానికి సీతను పథకం ప్రకారం అపహరించడానికి రావణుడు మారీచుడనే రాక్షసుణ్ణి బంగారు లేడి రూపంలో సీతమ్మకు కనపడేలాగా తిరగమని చెప్తాడు. మారీచుడు బంగారు లేడి రూపంలో సీతమ్మకు కనిపిస్తాడు. సీతమ్మ రాముణ్ణి ఆ బంగారు లేడి తెమ్మని అడుగుతుంది. ఏమీ అడగని సీతమ్మ అడిగిందని రాముడు బంగారు లేడి తేవడానికి బయలుదేరతాడు. సీతకు రక్షణగా లక్ష్మణుణ్ణి ఉంచి వెళ్తాడు. ఎంతకీ బంగారు లేడి దొరక్కపోయేటప్పటికీ శ్రీరాముడు తన బాణంతో బంగారు లేడిని వధిస్తాడు. ఆ దెబ్బకు బంగారు లేడి రూపంలోని మారీచుడు హా సీత హా లక్ష్మణ అంటూ ప్రాణాలు విడుస్తాడు. మారీచుని ఆర్తనాదాలు విన్న సీత రామునికి ఏదో కీడు జరిగిందని భయపడిపోతుంది. లక్ష్మణుణ్ణి పంపి రాముణ్ణి తీసుకురమ్మని చెప్తుంది. లక్ష్మణుడు ఆశ్రమం చుట్టూ లక్ష్మణరేఖ గీసి ఆ గీత దాటవద్దని చెప్పి సీతమ్మకు చెప్పి అడవికి బయలుదేరుతాడు. ఈరోజు కథ రావణాసురుడు సీతను అపహరించుట. లక్ష్మణుడు రాముని కోసం వెళ్ళిన వెంటనే అదే సమయాన్ని అదే సమయమని భావించి రావణాసురుడు జంగమదేవర వేషంలో పర్ణశాల వద్దకు ప్రత్యక్షమవుతాడు. భవతీ భిక్షాం దేహి అంటూ నిలబ నిలబడతాడు. భర్త కోసం ఎదురుతన్నులు చూస్తూ ఎదురుతన్నులు చూస్తూ విచారంతో పరధ్యానంలో ఉన్న సీతకు జంగ జంగమదేవర పిలుపు వినబడలేదు. రావణుడు మళ్ళీ భవతి భిక్షాందేహి అని పిలుస్తాడు. సీత ఉలికి పడుతుంది.
వెంటనే వాకిట్లో నిలబడిన జంగమదేవరకు భిక్ష తేవడానికి లోపలికి వెళుతుంది సీతమ్మ. రావణుడు ముందుకు అడుగు వేయబోతాడు. లక్ష్మణ రేఖ నుండి మంటలు వెలువడ్డాయి. రావణుడు వెనక్కి జంకుతాడు. భిక్ష తీసుకుని సీత వస్తుంది బయటకు. గీత దాటబోతూ లక్ష్మణుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి వెనుకకు తగ్గుతుంది. జంగమదేవరా, వచ్చి భిక్ష స్వీకరించండి అంటుంది సీతమ్మ. అన్ ముందుకు వచ్చి భిక్ష వేయి వేద్దువా లేక వెనుతిరిగిపోవలెనా అని జంగమదేవర ప్రశ్నిస్తాడు. తెచ్చిన భిక్ష వెనుకకు తీసుకుపోవుట వలదని తలచిన సీతమ్మ లక్ష్మణుడు గీసిన గీత దాటి వస్తుంది. వెంటనే రావణుడు ఆమె నిలిచి ఉన్నంత మేర భూమిని పెల్లగించి తన రథంపై ఉంచుతాడు. రథం ఆకాశంలోనికి ఎగిరిపోతుంది. రాక్షస రాక్షస మాయకు తాను మోసపోయినట్లు సీత గ్రహిస్తుంది. రామ రామ అంటూ విలపిస్తుంది. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.